Hi friends, welcome to Leaf Home. ఈరోజు అయితే నేను మీకు పుల్లటి మజ్జిగ మనం మొక్కలకి ఏ దశలో ఇవ్వాలి, ఎలాంటప్పుడు ఇవ్వాలి, పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయో ఈ వీడియో క్లియర్ గా చెప్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఉపయోగాలు పుల్లటి మజ్జిగ వల్ల మొక్కలకి అంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి పుల్లటి మజ్జిగ అంటే మనము నార్మల్ గా యూజ్ చేసే పెరుగుని వాటర్ తో మజ్జిగలాగా చేసుకొని 48 అవర్స్ పక్కన పెట్టేసుకున్నా. చూడండి, ఇలాగా పుల్లటి మజ్జిగ. ఇవి వచ్చేసి 1 లీటర్ తీసుకున్నా నేను. 1 లీటర్ పుల్లటి మజ్జిగని నేను 9 లీటర్స్ ఆఫ్ వాటర్ లో డైల్యూట్ చేస్తున్నా. ఇదిగోండి, ఇక్కడైతే నేను 9 లీటర్స్ తీసుకున్నా. యాక్చువల్ గా 10 లీటర్స్ మొత్తం ఉండాలి 1 లీటర్ కి. ఆల్రెడీ ఈ మజ్జిగ 1 లీటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ 9 లీటర్స్ తీసుకున్నాను. మనము 1 లీటర్ పుల్లటి మజ్జిగని 10 లీటర్స్ ఆఫ్ వాటర్ లో మంచిగా డైల్యూట్ చేసుకొని చూడండి, ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుంటే మొత్తం నీట్గా మొత్తం కలిసిపోతాయి. ఇలా మొక్క తీసుకొని మనము మొక్క చూడండి, ఇది వచ్చేసి జామ మొక్క. పూత చూడండి ఎంత మంచిగా వస్తుందో. ప్రతి బ్రాంచ్ కి పూత వస్తా ఉంది, ప్రతి బ్రాంచ్ కి. ఇద్దండి మొత్తం ఫుల్ గా ఈ మొక్కకైతే పూత వస్తుంది. చూడండి ఇదండి ఎంత మంచిగా పూత అయితే వస్తుందో. ప్రతి ఆకుకి, ఆకు కనిపించకుండా ప్రతి ఆకుకి పూత అయితే నీట్ గా వస్తుంది. సో నేను తీసుకున్నది కూడా 10 లీటర్స్ పెరుగు బకెట్ లో ఈ మొక్కను అయితే వేసాను. యాక్చువల్ గా ఈ మొక్క వచ్చేసి మనకి 50 లీటర్స్ the పెద్ద క్యాన్ లో ఉండింది. నేను హౌస్ షిఫ్ట్ అవుతా మోయలేక రిమూవ్ చేసి దీంట్లో పెట్టాను. ఈజీగా సర్వైవ్ అయింది, మంచిగా పూత కూడా వస్తుంది. చూడండి, స్టార్టింగ్ స్టెమ్ బ్రాంచ్ లో కూడా మంచిగా పూత, ప్రతి ఆకుకి రెండు రెండు పూత. ఇలాంటి దశలో ఉన్నప్పుడు మనము వాటర్ కన్నా డే బై డే ఇలా పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల పూత రాలే సమస్య తగ్గిద్ది. ఇలా పుల్లటి మజ్జిగ మొక్క మొదలు ఇచ్చేది. స్ప్రే చేయొచ్చు అంటారు. స్ప్రే చేసే కన్నా మొక్క మొదలు వేస్తే మొక్కకి మొత్తం మంచిగా పోషకాలు లభిస్తాయి. నేను ఉంది. సో ఈ విధంగా మనం పుల్లటి మజ్జిగ మొక్క మొదల్లో పూత దశలో ఉన్నప్పుడు వారానికి ఒకసారి ఇలా ఇచ్చుకోవడం వల్ల మంచిగా పూత రాలే సమస్య తగ్గి మంచి కాయగా ఫామ్ అవుతుంది. ఆల్రెడీ నేను ఇచ్చున్నాను చూడండి, ప్రతి మొక్కకి నాకు పూత అయితే స్టార్ట్ అయింది. ఈ చెట్టు చూసారా, జాంకాయలు ఎన్ని కాయలు, ప్రతి ఆకుకి రెండు రెండు కాయలు, చాలా టేస్ట్ ఉంటుంది. నిన్నే హార్వెస్ట్ చేస్తుంది, ఇంక 2 కాయలు వస్తే చూడండి ప్రతి ఆకుకి కాయ కనిపి మంచి సైజ్ వస్తాయి ఈ కాయలు కూడా. ఆగ్రో గ్రీన్ వెరైటీ ఎర్ర జాంకాయ మంచిగా చాలా స్వీట్ ఉంటుంది. ఇలాగా మొక్క ఈ దశలో ఉన్నప్పుడు మనం పుల్లటి మజ్జిగ అన్ని మొక్కలకి ఇవ్వాలి.
ఇదండి, ఇది వచ్చేసి వాటర్ యాపిల్. ఇది కూడా చూడండి ఫ్లవరింగ్ స్టేజ్ లో ఉంది, ఇంకా ఫ్లవర్స్ అయితే విచ్చుకోలేదు. ఇలాంటి స్టేజ్ లో ఉన్నప్పుడు మనం పుల్లటి మజ్జిగ వాటర్ మనము నార్మల్ గా డ్రై అయిపోతుందని చెప్పి వాటర్ ఎక్కువ ఇచ్చేస్తాం, ఇవ్వకూడదు. వాటర్ ఇన్స్టెడ్ ఆఫ్ వాటర్ వల్ల మనము ఎలాంటి అయినా లైక్ ఎలాంటి కంపోస్ట్ వాటరు, పుల్లటి మజ్జిగ, బూడిదని నీళ్ళలో కలిపి ఇవ్వచ్చు. ఇలాంటివి పూత దశలో ఉన్నప్పుడు ఇవ్వడం వల్ల ఏంటంటే మంచిగా న్యూట్రిషన్స్, కాల్షియం అలాంటివి అంది మొక్క అనేది పూత రాలకుండా మంచిగా ప్రతి పూత కాయగా మారే అవకాశం ఉంది. సో ఇలాగా పూత కాత స్టేజ్లో ఉన్నప్పుడు పుల్లటి మజ్జిగలా డైల్యూట్ చేసి మొక్క మొదలు ఇవ్వాలి. సమ్ టైమ్స్ అయితే నేను డైల్యూట్ చేయకుండా డైరెక్ట్ కూడా ఇస్తూ ఉంటాను కొంచెం కొంచెం అమౌంట్లో. ఎస్పెషల్లీ స్టార్ ఫ్రూట్ మొక్కకైతే మనము పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల మంచి సైజ్ వస్తుంది కాయ అయితే. నేను అది కూడా లాస్ట్ ఇయర్ అయితే ఇచ్చాను, మొక్క పెద్దదైపోయి కింద పెట్టున్నాను, పైకి అయితే షిఫ్ట్ చేయలేదు. షిఫ్ట్ చేసాక చూపిస్తాను ఆ మొక్క కూడా మీకు. చూడండి, ఇలా ప్రతిదీ కాకర చెట్టు కూడా పూత కాత స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు దానికి నేను కూడా పుల్లటి మజ్జిగ ఇస్తా. ఇది వచ్చేసి 20 లీటర్స్ వాటర్ can లో చూడండి, మొక్క చిన్నగా ఉన్నప్పుడే మనకి కాయ అయితే ఫామ్ అవుతుంది. మనం ఏది కూడా చూస్ చేసుకునేటప్పుడు మంచి వెరైటీ సీడ్ చూస్ చేసుకోవాలి. గ్రాఫ్టెడ్ వెరైటీ ప్లాంట్స్ కూడా చూస్ చేసుకునేటప్పుడు మంచి ప్లాంట్స్ చూస్ చేసుకో. మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు జామలోనే తైవాన్ ఉంటుంది, రెగ్యులర్ జామ్ ఉంటుంది, నార్మల్గా ఆగ్రో గ్రీన్, చాలా వెరైటీస్ మనకి తెలియని వెరైటీస్ చాలా ఉంటాయి. 1 kg జామ అలా ఉంటాయి. సో మనం చూస్ చేసుకునే వెరైటీ మంచి వెరైటీ, మొక్క కూడా మంచి గ్రాఫ్టెడ్ వెరైటీ చూస్ చేసుకోవాలి. నాకైతే ప్రతి చెట్టుకు కూడా పూత మంచిగా వస్తుంది. ఇదో చూడండి, అంజీర్ చూసారా ఎంత మంచిగా వస్తున్నాయి కాయలు. ప్రతి ప్రతి లీఫ్ కి ఒక్కొక్క కాయ చూడండి. ఇక్కడ బ్రాంచ్ కూడా కాయ వచ్చేసింది. కింద నుంచి మళ్ళీ నీట్ గా న్యూ బ్రాంచెస్ అయితే వస్తున్నాయి. అవి నేను కట్ చేసేస్తాను, దాని నుంచి కొత్త మొక్కలు తయారు చేస్తాను. అది కూడా ఎలా తయారు చేయాలో కొమ్మల నుంచి అంజీర్ మొక్క నేను వీడియో చేసి పెడతాను. సో ఇలాగా మనకి ఇదిగోండి, ఇలాగా మిర్చి మొక్కలకి కానీ వంగ మొక్కలకి కానీ పూత రాలిపోతూ ఉంటాయి అధికంగా. అలాంటప్పుడు మనము వాటర్ ఇచ్చే కన్నా వాటర్ బదులు ఇలా పుల్లటి మజ్జిగ లేకపోతే కంపోస్ట్ లిక్విడ్ అలాంటివి ఏవైనా ఇలాంటి లిక్విడ్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి చాలా మంచిగా వస్తాయి. మనం బెస్ట్ ఎగ్జాంపుల్ గా మనుషుల్నే తీసుకోవచ్చు. ఇప్పుడు మనుషులకి ఎండాకాలం వస్తే మంచిగా juices, coconut water, electron water అవి తీసుకుంటారు హెల్దీగా ఉండడానికి. మొక్కలకి కూడా ఇలాంటి పుల్లటి మజ్జిగ, ఇలాంటి కంపోస్ట్ వాటర్ అలాగే యూజ్ అవుతాయి వాటికి. టమోటా మొక్క కూడా పూత దశలో ఉంది. మంచిగా ఇలాంటి పుల్లటి మజ్జిగ మనము డే బై డే కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే మోస్ట్లీ ఇలాగా 2 అంటే వీక్లీ వన్స్ ఇలా ఇస్తా పుల్లటి మజ్జిగ. నెక్స్ట్ టైం వచ్చేసి మనం వెన్న తీస్తాం కదా ఇంట్లో నెయ్యి కోసం, అప్పుడు వెన్నని మిక్సీకి వేసినప్పుడు వచ్చే వాటర్ మజ్జిగని కూడా ఇలా మొక్కలకి ఇస్తూ ఉంటాం డైరెక్ట్ గా.
ఇదిగోండి చూసారు కదా, ఇది కాకడాలు మళ్ళీ ప్రతి కొమ్మకి మొగ్గ అయితే వేసేస్తుంది. ఎంత మంచిగా వస్తుంది చూడండి మొగ్గలు. ఇది ఇయర్ అంతా మనకి ఫ్లవరింగ్ అయితే వస్తా ఉంది, సీజన్ లేకుండా. చాలా ఈల్డ్ అయితే తీసుకున్నాం దీని నుంచి. వేసిన కాడి నుంచి వేసిన 15 డేస్ కి మనకి పూలు మంచిగా పూయడం స్టార్ట్ అయిపోయాయి. ఇదండి, ఇది వచ్చేసి నాటు కనకాంబరాలు. నాటు కనకాంబరాలు ఉన్నంత హెల్తీగా కాడలు గట్టిగా మనకి హైబ్రిడ్ కనకాంబరాలు అయితే ఉండవు. నాటు కనకాంబరాలు లుక్ కూడా చాలా బాగుంటుంది. దేశీ వాళ్ళ వెరైటీ ఇది నాటు కనకాంబరాలు అనేవి. ఇవి అయితే సీడ్స్ తో ప్రాపగేట్ చేసుకోవచ్చు మనం. ఇదండి, ఇది వచ్చేసి బుష్ విరజాజి. దీనికి కూడా పుల్లటి మజ్జిగ మనం రోజా మొక్కలకి ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ చెట్టు చిక్కుడు మొక్క ఉంది. చెట్టు చిక్కుడు మొక్క కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది 365 డేస్ చిక్కుడు. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి మన క్యాలీఫ్లవర్ మొక్కకి, గులాబీ పూల మొక్కలకి. ఇది వచ్చేసి స్పూన్ టమోటో. ఈ మొక్క కూడా మనం అయితే ఇచ్చేసాను పుల్లటి మజ్జిగ. ఇది వచ్చేసి పన్నీర్ రోజు, పన్నీర్లో పాల రోజు. నాకు ఆ పన్నీర్లో క్రిమ్షన్ ఉంది, వైట్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది మన క్రీపర్ టమోటో మొక్క. చూసారు కదా, కాయలు పండిపోయాయి మంచిగా. దీనికి కూడా మనం పుల్లటి మజ్జిగనైతే ఇద్దాము. సో ఇలా మనం మొక్కలకి ఎండాకాలంలో కానీ ఏ కాలంలో అయినా సరే మొక్క పూత దశలో ఉన్నప్పుడు, పిందె దశలో ఉన్నప్పుడు పుల్లటి మజ్జిగ వేయడం వల్ల పూత రాలకుండా మంచి కాల్షియం పోషకాలు అంది మొక్క హెల్దీగా ఉంటుంది. అలాగే మనకి సైజు, పండ్ల సైజు కూడా మనము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా హైగా వస్తాయి. సో ఇలాగా పుల్లటి మజ్జిగలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలా మనం ఎవ్రీ 1 వీక్ ఇచ్చుకోవచ్చు. మంచి పూత దశలో ఉన్నప్పుడు ఇన్స్టెడ్ ఆఫ్ వాటర్, మనం వాటర్ ఇచ్చేదానికన్నా ఇలాగ పుల్లటి మజ్జిగ, కంపోస్ట్ లిక్విడ్, అలాగే కొన్ని ఉంటాయి కదా మనకి ఇలా home made liquids and mustard cake liquid, అలాగా ఇలాంటి లిక్విడ్స్ చేయడం వల్ల మనకి మంచి దిగుబడి అయితే వస్తుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.